పది ఓటీటీ యాప్స్ ఉచితం. సిటీ బ్రాడ్బ్యాండ్ వారి బంపర్ ఆఫర్. ఫిఫ్టీ ఎంబీపీఎస్ నూతన కనెక్షన్ పై పది ఓటీటీ యాప్స్ మరియు వైఫై రౌటర్ ఉచితం. గమనిక, ఈ ఆఫర్ నూతన కస్టమర్లకు మాత్రమే. వెంటనే సంప్రదించండి శ్రీ ఉదయ్ సాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell number nine five zero five zero eight four zero double seven.
Uday news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వార్షిక బడ్జెట్ ను పార్లమెంట్లో ప్రవేశపెట్టిన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్. అన్ని వర్గాల సంక్షేమమే లక్ష్యంగా బడ్జెట్ ప్రవేశపెట్టిన ఆర్థిక శాఖ మంత్రి. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి ప్రవేశపెట్టిన వార్షిక బడ్జెట్పై అసంతృప్తి వ్యక్తం చేసిన ఒంగోలు ఎంపీ మాగుంట. ఏపీకి సంబంధించి ప్రాజెక్టులు, నిధుల కేటాయింపులు నిరాశపరిచాయన్న ఎంపీ. గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా పెద్దారవీడు మండలంలో మంత్రి సురేష్ పర్యటన. ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలకు వివరిస్తూ కరపత్రాలు పంపిణీ. ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో జోరుగా ఇసుక మాఫియా. అధికారుల నేతలతో కుమ్మక్కాయ ప్రభుత్వ ఖజానాకు గండి. ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించిన వార్షిక బడ్జెట్ను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. అమృత కాలంలో ప్రవేశపెడుతున్న తొలి బడ్జెట్గా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు. అన్ని వర్గాల సంక్షేమమే లక్ష్యంగా ప్రవేశపెడుతున్న బడ్జెట్ అని పేర్కొన్నారు. ఈసారి బడ్జెట్ రూపకల్పనలో ఏడు కీలక అంశాలకు ప్రాధాన్యతనిచ్చినట్లు తెలిపారు. సమ్మిళిత అభివృద్ధి, చివరి వ్యక్తికి కూడా అభివృద్ధి ఫలాలు అందడం, మౌలిక సదుపాయాలు, పెట్టుబడులు, యువశక్తి, గ్రీన్ గ్రోత్, ఆర్థిక రంగం బలోపేతం, వనరులను వాడుకోవడం పైన ఊరట కల్పించారు.
The first one concern, concerns rebate. Currently, those with income up to five lakh do not pay any tax, do not pay any income tax in both old and new regimes. I propose to increase the rebate limit to seven lakhs. I propose to increase the rebate limit to seven lakh in the new tax regime. Thus, persons in the new tax regime with income up to seven lakhs will not have to pay any tax at all.
The second proposal relates to middle-class individuals. I had introduced in the year twenty twenty the new personal income tax regime with six income slabs starting from two point five lakh. I propose to change the tax structure in this regime by reducing the number of slabs to five and increasing the tax exemption limit to three lakhs.
Peddaraveedu మండలం వైడిపాడు గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రం మరియు బాలికల వసతి గృహాలను రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ ఆదిమూలపు సురేష్ ప్రారంభించారు. పెద్దారవీడు మండలంలోని వైడిపాడు గ్రామంలో గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ కి బాణాసంచా కాలుస్తూ ప్రజలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు బ్రహ్మరథం పట్టి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి సురేష్ గడప గడపకు వెళ్లి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను వివరిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు. కొంతమంది తమకు రేషన్ కార్డు రాలేదని, మరికొంతమంది ఇంటి స్థలాలు ఇవ్వలేదని మంత్రి దృష్టికి తీసుకురాగా స్పందించిన మంత్రి సురేష్ వెంటనే అర్హులైన వారికి ఇంటి స్థలాలు, రేషన్ కార్డులు మంజూరు చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ ఎరువ చలమారెడ్డి, ఎంపీపీ బెజవాడ పెద్దగురవయ్య, మండల పార్టీ అధ్యక్షులు పాలిరెడ్డి కృష్ణారెడ్డి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి నలభై ఐదు లక్షల కోట్లతో నేడు లోక్సభలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన వార్షిక బడ్జెట్లో పేదల అభ్యున్నతికి మరియు వస్తు ఉత్పత్తికి పెద్దపీట వేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ప్రాజెక్టుల ఏర్పాటులోను మరియు నిధుల కేటాయింపులోను నిరాశపరిచాయని ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి అన్నారు. విద్య, వైద్యం, విద్యుత్, వ్యవసాయం, రోడ్లు, రవాణా, రైల్వేలు, మహిళా అభివృద్ధి, నీటిపారుదల, మౌలిక సదుపాయాలు, గృహ నిర్మాణం, ఉపాధి హామీ పథకం తదితర అన్ని రంగాలకు సాధారణంగానే నిధులు కేటాయించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఈసారి కూడా కొత్త రైల్వే లైన్లు గాని, ప్రత్యేక హోదా ప్రకటన గాని, వెనుకబడిన జిల్లాలకు ప్రత్యేక నిధులు మరియు విభజన వలన ఏర్పడిన లోటు కింద నిధుల కేటాయింపుపై బడ్జెట్లో ఏమీ చెప్పకపోవడం బాధాకరమని, విభజనతో ఆర్థిక లోటులో ఉన్న ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేకంగా తప్పక న్యాయం చేస్తారని ఆశిస్తూ కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి కృతజ్ఞతలు తెలియజేశారు. మార్కాపురంలోని విద్యుత్ శాఖలో పనిచేస్తున్న ఓ ఉద్యోగి రాసలీల వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. రెండేళ్ల క్రితం మార్కాపురానికి బదిలీపై వచ్చిన నారాయణ అనే ఉద్యోగి ట్రాన్స్ఫార్మర్లను విద్యుత్ లైన్లలో రైతులు, లబ్ధిదారుల నుండి భారీగా డబ్బులు వసూలు చేస్తున్నట్లు అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అతని అవినీతి బాగోతాలపై సమాచారంతో ఉన్నతాధికారుల విచారణ చేపట్టనుండగా తాజాగా ఆ ఉద్యోగి రాసలీలల వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఉన్నతాధికారులు కింది స్థాయి అధికారులపై ప్రత్యేక దృష్టి పెట్టకపోతే ఇలాంటి ఘటనలు పునరావృతమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు పట్టణ ప్రజలలో చర్చించుకుంటున్నారు. పుల్లల చెరువు మండలం మానేపల్లి పంచాయతీ పాత అయ్యగానిపల్లిలో గ్యాస్ పేలి రెండు పూరిళ్లు పూర్తిగా దగ్ధమయ్యాయి. ఈ ప్రమాదంలో రెండు కుటుంబాలు కట్టుబట్టలతో వీధిన పడ్డాయి. సుమారు రెండు లక్షల యాభై వేల వరకు ఆస్తి నష్టం వాటిల్లింది. మానేపల్లి పంచాయతీ అయ్యగానిపల్లిలో బూడిగపోగు ఆశీర్వాదం, కాటిపల్లి మల్లమ్మ కుటుంబాలు పూరిళ్లలో నివసిస్తున్నారు. దీనమ్మ వంట చేసేందుకు గ్యాస్ పొయ్యి వెలిగించగా ఒక్కసారిగా పెద్ద ఎత్తున మంటలు ఎగిసిపడ్డాయి. భయంతో ఆ రెండు కుటుంబాల వారు బయటకు పరుగులు తీశారు. క్షణాల్లో రెండు పూరిళ్లు పూర్తిగా దగ్ధమయ్యాయి. విషయం తెలుసుకున్న పుల్లల చెరువు వెలుగు ఏపీఎం వెంకటయ్య బాధిత కుటుంబాలను పరామర్శించి ఆర్థిక సాయం అందించారు.
మాది అయ్యగానిపల్లి, పాత అయ్యగానిపల్లి. మాకు ఇల్లు గ్యాస్ ముట్టించుకుంటే లీక్ అయ్యి గ్యాస్ కాలిపోయింది. మరి మరి ఒట్టి కట్టుకున్న గుడ్డలతోటే మేము బయటకు వచ్చాము. మరి మాకైతే ఏం తీసుకోవడానికి కూడా చేత అవ్వలేదు. అందుకని మరి ఏదైనా కానీ మీరే సాయం చేయాలి.
అదేవిధంగా వార్త సేకరించడానికి వెళ్లిన ముగ్గురు పాత్రికేయులు బాధితులకు కొంత ఆర్థిక సహాయం అందించారు. వీఆర్ఓ భాష, ఆర్ఐ ప్రసాద్ జరిగిన ఆస్తి నష్టం అంచనా వేశారు.
మాది పాత అయ్యగానిపల్లి, పుల్లల చెరువు మండలం, Prakasam జిల్లా. మాది గ్యాస్ ముట్టించుకొని పోతే గ్యాస్ లీక్ అయ్యి పెద్ద మంట వచ్చింది. మీరే ప్రభుత్వం, మీరే మాకు సహాయం చేయాలి. మాకు ఎవరు సహాయం చేసేవాళ్ళు లేరు. మీరే మమ్మల్ని ఆదుకోవాలి. మాకు మొత్తం బంగారు ఏ అన్నీ సహా ఏం లేవు. మా ఇంట్లో కట్టుకున్న బట్టలతోనే మేము మిగిలి ఉన్నాం. మీరే సహాయం చేయాలి. ఆరు లక్షల ఆస్తి రూపాయలు నష్టం జరిగింది. మాకు ఏం లేవు. కట్టుకున్న ఒంటి మీద కట్టుకున్న బట్టలు తప్పితే మాకు ఏమీ లేవు అసలు. మీరే సహాయం చేయాలి మాకు. మీరు తప్పితే ఇంకెవ్వరూ లేరు. మీరు సహాయం చేయకపోతే మేము ఇంక దిక్కులేని వాళ్ళ వాళ్ళ రోడ్డు మీద పడతాం.
Prakasam జిల్లా కొమరోలులో సర్పంచ్ దండు శశికళ ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రధాన రహదారికి ఇరువైపులా ఉన్న కాలువల పూడిక తీసివేత కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు పంచాయతీ కార్యదర్శి సురేష్ బాబు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చాలా కాలం నుండి ప్రధాన రహదారి కాలువలో పూడిక తీసివేత పనులు జరగడం లేదని, దుకాణదారులు కాలువలపైన బండలు వేసుకోవడం కానీ సిమెంట్ గచ్చు వేయడం జరిగిందని, అందువల్ల నీరు ఆగిపోవడం, దుర్వాసన రావడం ఉన్నాయని సర్పంచ్ దండు శశికళ ఆదేశాల మేరకు పూడిక తీసివేత చేస్తున్నామని, దుకాణదారులందరూ కూడా పంచాయతీ వారికి, పారిశుద్ధ్య కార్మికులకు సహకరించి వారి వారి దుకాణాల ముందు కాలువలపైన ఉన్న బండలను, సిమెంట్ గచ్చును తొలగించాలని కోరారు.
మన కొమరోలు గ్రామంలో కొమరోలు గ్రామ పంచాయతీ గౌరవ సర్పంచ్ గారి ఆదేశాల మేరకు పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మన కొమరోలు గ్రామంలో సైడ్ కాలువల వెంబడి నీరు పోకుండా, నీరు పోవడానికి వీలు లేకుండా ఇళ్ళ ముందు మరియు కిరాణా దుకాణాల ముందు బండలు గచ్చులు వేసుకోవడం వల్ల ఆ నీరంతా మెయిన్ రోడ్డు మీదకి ప్రవహించి ప్రమాదాలు కూడా జరుగుతూ ఉన్నాయి. కావున కొమరోలు గ్రామంలో ప్రజలందరూ మరియు వ్యాపారస్తులు కూడా సైడ్ కాలువల వెంబడి నీళ్లు పోవడానికి ఈ పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కాబట్టి మీరు మీ ఇంటి ముందు లేదా కిరాణా దుకాణం ముందు ఉన్న బండలు తీసివేసి, సిమెంట్తో వేసిన గచ్చులు కూడా తీసివేసి ఈ పారిశుద్ధ్య కార్యక్రమాలు సజావుగా జరగడానికి సహకరించండి. ఇది మనందరి బాధ్యత. ఎందుకంటే పారిశుద్ధ్య కార్యక్రమాలు జరుగుతూ ఎక్కడ చెత్త చెదారం లేకుండా డ్రైనేజీ కాలువ వెంబడి నీరు పోతూ ఎక్కడ కూడా అపరిశుభ్రంగా లేకపోతే మన గ్రామం పరిశుభ్రంగా ఉంటుంది. అది మన ఆరోగ్యానికి కూడా చాలా మేలు. కాబట్టి అందరూ కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకొని సహకరిస్తారని కోరుకుంటూ పంచాయతీ కార్యదర్శి కొమరోలు.
కూలీల ఆటో ఆగి ఉన్న మరో ఆటోను ఢీకొన్న ఘటన త్రిపురాంతకం మండలం మిట్టపాలెం గ్రామ సమీపంలో చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఎనిమిది మందికి కూలీలకు తీవ్ర గాయాలయ్యాయి. Prakasam జిల్లా త్రిపురాంతకం మండలం మిట్టపాలెం వద్ద మిర్చి కూలీలతో వెళుతున్న ఆటోను మరో ఆటో ఢీకొట్టింది. ఘటనా స్థలంలోనే శ్రీను అనే కూలీ మృతి చెందగా ఎనిమిది మందికి పైగా గాయాలయ్యాయి. క్షతగాత్రులను నూట ఎనిమిది వాహనంలో ఎర్రగొండపాలెం ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. క్షతగాత్రులందరూ ఎర్రగొండపాలెం మండలం వీరభద్రపురం గ్రామానికి చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. ఈ ప్రమాద సమయంలో ఆటోలో ఇరవై ఐదు మంది కూలీలున్నట్లు స్థానికులు తెలిపారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
పది ఓటీటీ యాప్స్ ఉచితం. సిటీ బ్రాడ్బ్యాండ్ వారి బంపర్ ఆఫర్ ఫిఫ్టీ ఎంబీపీఎస్ నూతన కనెక్షన్ పై పది ఓటీటీ యాప్స్ మరియు వైఫై రౌటర్ ఉచితం. గమనిక, ఈ ఆఫర్ నూతన కస్టమర్లకు మాత్రమే. వెంటనే సంప్రదించండి. Markapuram town Shri Uday Sat Vision మరియు ఆర్ఆర్ కేబుల్ రూరల్ కస్టమర్లు మీ పరిసర ప్రాంత కేబుల్ ఆపరేటర్ను సంప్రదించండి.
Welcome back. Andhra Pradesh రాష్ట్ర భవిష్యత్ మార్చేందుకు విశాఖ వేదిక కాబోతుందని IT మంత్రి గుడివాడ అమర్నాథ్ స్పష్టం చేశారు. మార్చి మూడు నాలుగు తేదీల్లో గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్, మార్చి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో జీ ట్వంటీ సదస్సులు జరగబోతున్నాయన్నారు. త్వరలో వైజాగ్ రాజధాని కాబోతుందని ముఖ్యమంత్రి కూడా అక్కడికి షిఫ్ట్ అవుతున్నట్లు ఆయనే స్వయంగా చెప్పారని గుర్తు చేశారు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో భాగంగా విశాఖ ఎగ్జిక్యూటివ్, అమరావతి లెజిస్లేటివ్, కర్నూలు న్యాయ రాజధానులుగా కొనసాగుతాయని మంత్రి అమర్నాథ్ వెల్లడించారు. డీసెంట్రలైజేషన్ కు కట్టుబడి ఉన్నామని, ఏ ప్రాంతాన్ని చిన్నచూపు చూసే ప్రసక్తి లేదని తెలిపారు. విశాఖపట్నం రాజధాని నిర్ణయం ఇప్పుడు తీసుకుందని కాదన్నారు. ప్రజలకు ఎలాంటి ఆందోళన అవసరం లేదని మంత్రి అమర్నాథ్ స్పష్టం చేశారు.
విశాఖపట్నం ఈ రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించి వేదిక కాబోతా ఉంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజానికానికి అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. నిన్న ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడుతూ చెప్పడం జరిగింది, విశాఖపట్నం ఒక గొప్ప నగరం, రాబోయేటువంటి నెలల్లో రాజధాని కాబోతా ఉంది. నేరుగా ఆయనే విశాఖపట్నం రాబోతా ఉన్నారనేటువంటిది ఆయన నోటంటేనే చెప్పినారు. ఇంకా అంతకంటే కొత్తగా క్లారిఫికేషన్స్ ఇవ్వడానికి కానీ ఇంకోటి కానీ చెప్పాల్సినటువంటి అవసరం లేదనేటువంటిది నా అభిప్రాయం. గతంలో మేము కూడా మాట్లాడినప్పుడు అనేక సందర్భాల్లో చెప్పాం. ఇంకా ఏదో స్వామి చెప్పినట్టు శంఖంలో పోస్తే కానీ తీర్థం కాదంటారు. సో నేరుగా ముఖ్యమంత్రి గారి నోటంటేనే ఆ మాట వచ్చిన తర్వాత మళ్ళీ దీని మీద కొత్తగా చర్చ పెట్టాల్సినటువంటి అవసరం కానీ, లేదా దీని మీద డిబేట్లు జరగాల్సినటువంటి అవసరం కానీ, లేదా దీని మీద అమ్మో ఏదో జరిగిపోతుంది ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో కూర్చొని విశాఖపట్నం రాజధాని కాబోతుందని చెప్పారు అన్నటువంటిది ఒక పెద్ద అంశంగా పరిగణించాల్సినటువంటి అవసరం లేదు. ఇది ఎప్పుడో తీసుకున్నటువంటి నిర్ణయంగానే భావించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజానీకానికి అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో వైసీపీ నేతలు ప్రభుత్వ ఇసుకను శాంతంగా మొక్కేశారు. గతంలో పనిచేసిన ఓ డీఈతో కలిసి సచివాలయ భవనాల నిర్మాణాలకు ఇవ్వకుండా పక్కదారి పట్టించారు. ఇండెంట్ల ద్వారా ఇసుకను తీసుకుని అక్రమంగా అమ్ముకుని కోట్ల రూపాయలు దోచుకున్నారు. ఎర్రగొండపాలెం పుల్లల చెరువు మండలంలోని వేల టన్నుల ఇసుక గల్లంతైనట్లు తెలుస్తుంది. ప్రారంభించిన ప్రారంభం కాని సచివాలయాలకు సంబంధించిన ఇసుక నిల్వ పనులు మొదలు కాకముందే ఎక్కడికక్కడ అమ్మేసుకున్నట్లు తెలుస్తుంది. ఈ దోపిడీని అధికార పార్టీ నేతలు, సంబంధిత బ్రోకర్లు, పంచాయతీరాజ్ డీఈ అత్యుత్సాహంతో ఈ గోల్మాల్ గందరగోళం జరిగినట్లు తెలుస్తుంది. మాయమైన ఇసుకపై ఇంజనీర్లకు బాధ్యులను చేసి విజిలెన్స్ దాడులు చేసే అవకాశం ఉందని పుకార్లు వినిపిస్తున్నాయి. ఈ ఇసుక మొత్తం అధికారుల పేర్లతో సరఫరా జరగడంతో అధికారులనే తప్పుపట్టే పరిస్థితి నెలకొంది. ఎంబుకులు చేసిన ఇంజనీర్లపైనే ప్రభుత్వం కత్తి పెడుతున్నట్లు తెలుస్తుంది. దాంతో ఎక్కడ తమ మీదకు వస్తుందోనని అధికారులు దడుస్తున్నారు. కొత్తగా వచ్చిన అధికారి రాజీ మంత్రం నడుపుతున్నట్లు తెలుస్తుంది. ఇసుక వేసిన వారి నుంచి సచివాలయానికి లక్ష రూపాయలు చెల్లించేలా చర్చలు జరుపుతున్నట్లు సమాచారం. Prakasam జిల్లా దర్శి మండలంలో ఇరవై మూడు రెవెన్యూ గ్రామాలు ఉండగా పదహారు మంది వీఆర్ఓలు మాత్రమే ఉన్నారు. మూడు రెవెన్యూ గ్రామాలకు ఒక వీఆర్ఓ విధులు నిర్వహిస్తుండగా మరో ముగ్గురు వీఆర్ఓలు రెండేసి గ్రామాలకు విధులు నిర్వహిస్తున్నారు. ఒక వీఆర్ఓ మూడు గ్రామాల్లో అన్ని రకాల పనులు నిర్వహించడం సాధ్యం కాని పరిస్థితి ఇక్కడ నెలకొంది. వీఆర్ఓ ఒక గ్రామంలో ఉంటే మిగిలిన గ్రామాల ప్రజలు ఆ వీఆర్ఓ ఎప్పుడు అందుబాటులోకి వస్తారో తెలియని పరిస్థితి. ఈ విషయంపై దర్శి తహసీల్దార్ శ్రావణ్ కుమార్ ను వివరణ కోరగా త్వరలోనే అన్ని సచివాలయాలకు వీఆర్ఓల కొరత లేకుండా చేస్తానని తెలియజేశారు.
మండలంలో గ్రామ సచివాలయాలు ఒక ఇరవై మూడు సచివాలయాలు ఉన్నాయి. అందుకు అందులో వర్క్ చేసేది ఒక పదహారు మంది విఆర్ఓలు తమ యొక్క విధులు నిర్వర్తిస్తున్నారు. ప్రభుత్వ ప్రాధాన్యత కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అసైన్మెంట్స్ సంబంధించిన భూమి వివరాలు, వారికి సంబంధించి లబ్ధిదారులకు పట్టా పంపిణీ చేయటము, మరియు వైఎస్ఆర్ జగనన్న లేఅవుట్లకు సంబంధించి కావచ్చు, రీసర్వేలో భాగంగా కూడా ఈ పదహారు మంది ఇరవై మూడు సచివాలయాలకు గాను కొందరు ఇన్ఛార్జ్గా విధులు నిర్వర్తిస్తున్నారు, కొంతమంది రెగ్యులర్గా తమ యొక్క విధులు నిర్వర్తిస్తూ ఉన్నారు. ఇది ప్రజెంట్ దర్శిలో ఉన్న విఆర్ఓల యొక్క రీసెంట్గా ప్రభుత్వం కూడా కొత్త జాబ్ చార్ట్ ఒకటి విడుదల చేసింది. దానికి అనుగుణంగా విఆర్ఓలు అక్కడ సచివాలయంలో పనిచేస్తున్నారు. కాకుండా సచివాలయాల ద్వారాగా రిక్రూట్ అయిన విఆర్ఓస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి కూడా నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఆ భర్తీలు ఖాళీలు ఏవైతే ఉంటాయో అవి కూడా రెగ్యులర్గా విఆర్ఓని ఫిల్ చేయడం జరుగుతుంది. తద్వారా ప్రభుత్వ ప్రాధాన్యత కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో ఇంకా ఎఫిషియెంట్గా ఇంకా ముందుకెళ్తామని తెలియజేస్తున్నాను.
Prakasam జిల్లా రాచర్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నాలుగు ఐదు తరగతులలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులకు హెల్త్ సూపర్వైజర్ ప్రసాద్ ఆధ్వర్యంలో జిల్లా N P P C F అధికారి డాక్టర్ అనిల్ కుమార్ ఫ్లోరోసిస్ పై విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. అనంతరం పాఠశాలలోని విద్యార్థులకు ఫ్లోరోసిస్ టెస్ట్ పరీక్షలు నిర్వహించారు. పాఠశాలలో పిల్లలు త్రాగుతున్న నీటిని పరిశీలించి ఆ నీళ్లను టెస్టింగ్ కొరకు ల్యాబ్కు పంపుతున్నట్లు తెలిపారు. విద్యార్థులతో ముచ్చటించి వారికి సచివాలయ ఏఎన్ఎం జ్యోతి, ఆశా కార్యకర్తలకు పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు ముత్తుముల భాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. పశుసంవర్ధక శాఖలో కృత్రిమ గర్భోత్పత్తి ఆడజాతి దూడల ఉత్పత్తి కొరకు ప్రభుత్వం వారు తలపెట్టిన కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని దొనకొండ మండల పశుసంవర్ధక అధికారి డాక్టర్ దేవారెడ్డి నాయక్ తెలిపారు.
పశుసంవర్ధక శాఖ తరపున మేము అందిస్తున్నటువంటి పథకాల గురించి వివరంగా తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా పశుసంవర్ధక శాఖలో వచ్చేసి సెక్స్ సార్టెడ్ సెమెన్ ప్రోగ్రాం అనేది మరి ప్రారంభమైంది. మరి మన దొనకొండ మండలానికి అయితే త్వరలో వస్తున్నది. ఈ యొక్క సెక్స్ సార్టెడ్ సెమెన్ యొక్క ఉద్దేశం వచ్చేసి ఓన్లీ ఆడజాతి దూడలు మాత్రమే పుట్ట పుడతాయి. దీంట్లో వచ్చేసి మనకి ఎనిమిది వందల యాభై రూపాయలు ప్రభుత్వం వారు సబ్సిడీ కింద అందిస్తున్నారు. మరి రైతు వచ్చేసి ఐదు వందల రూపాయల వరకు కట్టినట్లయితే మొత్తం పదమూడు వందల యాభై రూపాయలకి మరి రెండు స్ట్రాస్ అనేది ఇంజెక్షన్ రూపంలో మరి ఆ యొక్క పశువుకి గర్భకోశకు సంబంధించి మరి ఆ ఇంజెక్షన్ అనేది చేస్తారు. ఆ యొక్క పశువు చూడు కట్టిన తర్వాత మరి అది మా ఆడదూడ అయితే మనకి ఎటువంటి ఐదు వందలు కట్టినటువంటి ఐదు వందల రూపాయలు వెనక్కి రావు. ఒకవేళ మగదూడ పుట్టినట్లయితే మనకి రెండు వందల యాభై రూపాయలు ప్రభుత్వం వారు వెనకిస్తారు. ఈ యొక్క సెక్స్ సార్టెడ్ సెమెన్ ప్రోగ్రాం యొక్క పథకం ఉద్దేశము. అదేవిధంగా మనకి దొనకొండ మండలంలో జగనన్న పాలవెల్లువ పథకం కింద మనకి ఇరవై ఏడు సెంటర్లు ఉన్నవి. ఈ ఇరవై ఏడు సెంటర్లకు గాను మరి ఐదు సెంటర్లు మన యొక్క దొనకొండ మండలంలో ప్రారంభమైనవి. ఈ ఐదు సెంటర్లకు గాను మనకి ఆరు వందల యాభై లీటర్ల వరకు పాలు అనేది మనం ఈ అమూల్ జగనన్న పాలవెల్లువ పథకం ద్వారాగా మనం ప్రారంభం చేయబడి ఉంది.
మండల కేంద్రమైన కురిచేడు మరియు పదిహేను గ్రామ పంచాయతీలలో వివిధ రకాల రిపేర్ల చేత నిరుపయోగంగా ఉన్న చేతి పంపులను రిపేర్లు చేయించి ప్రజల దాహర్తిని తీర్చండి ప్రభు అంటూ ఉదయం న్యూస్ ఛానల్లో ప్రసారమైన వార్తకు కురిచేడు ఎంపీపీ బెల్లం కోటేశ్వరమ్మ స్పందించారు. కురిచేడు మండలం బోర్ మెకానిక్ నేలపాటి గాలయ్యను పంపించి ఎక్కడికక్కడ చేతి పంపులు రిపేర్ల చేత నిరుపయోగంగా ఉన్నాయో వాటిని చూసి రిపేర్లు చేయమని, అలాగే తమ వద్ద లేని చేతి పంపుల పార్ట్స్ కు ఇండెంట్ పెట్టాలని ఆదేశించారు. ఈ మేరకు బోరింగ్ మెకానిక్ గాలయ్య కురిచేడు మరియు పడమర వీరాయపాలెంలో పంచాయతీ పరిధిలోని వెంగాయపాలెం బీసీ కాలనీలోని చేతి పంపులను చూసి కావాల్సిన పరికరాలు ఇండెంట్లను ఎంపీడీఓ కార్యాలయంలో సమర్పించగా రెండు వారాల వ్యవధిలో మండలంలో రిపేర్లో ఉన్న అన్ని చేతి పంపులను రిపేర్లు చేయిస్తారని ఎంపీపీ బెల్లం కోటేశ్వరమ్మ భరోసా ఇవ్వడంతో స్థానిక ప్రజలు ఎంపీపీకి కృతజ్ఞతలు తెలియజేశారు. త్రిపురాంతకంలోని సచివాలయం రెండు పరిధిలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలోని లబ్ధిదారులందరికీ సకాలంలో పెన్షన్లు అందిస్తున్నారా లేదా అని లబ్ధిదారుల వద్దకు వెళ్లి ఎంపీడీఓ మరియు దాసు అడిగి తెలుసుకున్నారు. అనంతరం గ్రామ సచివాలయం రెండును ఆకస్మికంగా తనిఖీ చేశారు. త్రిపురాంతకం మండలంలోని గ్రామ సచివాలయం వెల్ఫేర్ అసిస్టెంట్లు, వాలంటీర్లు తమ విధులు సక్రమంగా నిర్వహించి సకాలంలో మండలంలోని అన్ని గ్రామాల్లో లబ్ధిదారులకు వివిధ పెన్షన్లు పంపిణీ ఉదయం తొమ్మిది గంటల లోపు వంద శాతం పూర్తి చేయాలని ఆదేశించారు. ఇవి ఇప్పుడు ఒక అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.
Audio Jungle.